కనికరాన్ని గురించి, కృపను గురించి. కాబట్టి దేవుని న్యాయం, దేవుని కనికరం, దేవుని కృప, వీటి యందు విశ్వాసముంచుట, ఈ మూడు మిస్ అయ్యారా మీ గతి భయంకరంగా ఉంటుంది అన్నాడు. ఆ మూడు మనకి అందించబడ్డాయి, అందిపుచ్చుకున్నాం, ధన్యులం. హల్లెలూయా. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మంది తెలియజేయటం ఏమనగా, న్యాయంగా ప్రవర్తించండి. ఎక్కడన్నా బ్యాలెన్స్ మిస్ అయితే వెంటనే ఆయన కృప మీద, కనికరం మీద ఆధారపడండి. ఆయన్ను కనికరిస్తాడని నమ్మి, కృప చూపుతాడని నమ్మి విశ్వసించి ధైర్యంగా ఉండండి. నీ యోగ్యతను బట్టి, నీ నీతిని బట్టి, నీ మంచి ప్రవర్తనను బట్టి గర్వించకండి. నేను ఎంత మంచిదానైనా, ఎంత మంచివాడైనా నీ కృపా కనికరములే నాకు ఆధారము తండ్రి అని అనండి. వినయం కలిగి దీన మనసు కలిగి ఉండండి. మీ కలిగిన దేన్ని బట్టి అతిశయపడకండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. దేవునికి మహిమ. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు దేవుడో, లోకంలో నేను గతంలో సేవించిన వారిలో నాకు దొరకనిది ఆయనలో దొరికినది ఏమిటో మీకు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చాను. అంతేకాదు, ఆయన అందరికీ అన్ని విషయాల్లో ఎలా న్యాయం చేశాడో అది కూడా మీకు చెప్పి, మీరు కన్నవారికి, కట్టుకున్న వారికి, కడుపున పుట్టిన వారికి, తోడబుట్టిన వారికి, అలాగే సమాజానికి, సంఘానికి, నాయకునికి, నాయకులైతే విశ్వాసులకి ఎవరికి జరిగించాల్సిన న్యాయం వారికి జరిగించే విషయంలో జాగ్రత్తగా ఉండండి, అన్యాయము చేయవద్దు అని సాక్ష్యం ఇచ్చాను. ఫస్ట్ యేసు ఎందుకు దేవుడో సాక్ష్యం ఇచ్చాను. రెండు, న్యాయ ప్రవర్తనను గురించి సాక్ష్యం ఇచ్చాను. రెండవది, న్యాయ తీర్పును మించి అతిశయపడే కనికరం, దాని గొప్పతనాన్ని గురించి మాట్లాడాను. నీ నీతి క్రియలు కాదు కానీ దేవుని కనికరం మీద నువ్వు విశ్వసించినట్లయితే ధన్యుడు అవుతావని చెప్పాను. ప్రభు నిన్ను కనికరించాలి, కృప చూపాలని నువ్వు కోరటమే కాదు, ఇతరుల మీద నీవు కూడా కనికరపడటం నేర్చుకో. వారి బలహీనతలు ఎరిగి పోనీలే అనుకో, క్షమాగుణాన్ని అలవర్చుకో. నీ ఎడల తప్పిదం చేస్తే, పొరపాటుగా ప్రవర్తిస్తే, క్షమించే అవకాశం వస్తే చేతనైనంత మట్టుకు ఎదుటి వాళ్ళని క్షమించటంలో ఆసక్తి కలిగి ఉండు. కనికరపడు, అర్థం చేసుకో అవతలి వాళ్ళని. అంతేగాని ప్రతికూలంగా తిరుగుబాటు చేయవద్దు, వెంటనే తీర్పు తీర్చవద్దు. నీవేమో దేవుని దగ్గరకు వచ్చి కరుణను అడుగుతావు, కనికరాన్ని అడుగుతావు, నీవేమో ఇతరులకి కాఠిన్యాన్ని చూపుతావు. ఎలా న్యాయం? దేవుని దగ్గర నన్ను క్షమించు ప్రభువా, కరుణించు తండ్రి అంటే ఇతరులను కూడా నీవు క్షమించబద్ధుడివై ఉన్నావు, బద్ధురాలివై ఉన్నావు. మర్చిపోవద్దు దేవుని న్యాయవిధిని, దేవుని కనికరాన్ని.
నువ్వు కూడా సాధన చేయి. విశ్వాస విషయంలో తప్పిపోవద్దు. మన నీతి కాదు, నీతిమంతుడైన యేసు రక్తమునందు ఆయన కృప మీద విశ్వాసముంచుటే మన రక్షణ ఆధారం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, ఈరోజు నాతో సూటిగా నువ్వు మాట్లాడిన మాటలన్నిటి కొరకు వందనాలు. అవునయ్యా, నా యోగ్యత యోగ్యతలు కాదు కానీ నీ కృప కనికరమే నాకు ఆధారం. న్యాయ ప్రవర్తనను గూర్చి నేను విన్నాను. కొన్ని విషయాల్లో న్యాయం తప్పే అడుగులేశాను.
స్తోత్రాలు.
నిజంగా నన్ను క్షమించు. ఇంకా ఇక అలా చేయకుండా మారు మనసు పొందుతున్నాను. ఇక నుంచి అన్ని విషయాల్లో ఎలాగ జాగ్రత్తగా బ్రతకాలో నా వంతు పోరాటం నేను చేస్తాను. నన్ను బలపరిచి నీ ఆత్మతో నన్ను అభిషేకించు. నా క్రియలను బట్టి, నా కలిగి ఉన్న దాన్ని బట్టి గర్వించకుండా దీన మనస్సు కలిగి నీ కృప మీద ఆధారపడి నడుచుకోవడానికి సహాయం వచ్చి నా తండ్రి, ఇక్కడున్న బిడ్డల్లో ఎవరెవరు ఏ శ్రమలో, సమస్యలో, బాధలో ఉన్నారో వారందరికీ చేయవలసిన న్యాయము చేయి.
సహాయము చేయి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చేయి
ఇంత శ్రమపడి నీ సన్నిధికి వచ్చి వేసవి తీవ్రత, వడగాడ్పు ఉన్నప్పటికీ నీ లక్ష్య పెట్టక నిన్ను ప్రేమించి నీ సన్నిధిని గడిపి ఉన్నారు గనక వారికి జరగవలసిన న్యాయం, రోగములతో ఉన్న వారిని స్వస్థపరచు, కలతలు, కష్టాలు, కన్నీళ్లలో ఉన్న వారికి నెమ్మదిని ప్రసాదించు.
అవును, స్వస్థపరచు, ప్రసాదించు,
అలాగే ఏ విషయాల్లో వేదన నొందుతున్నారో వారికి ఓదార్పున ఆదరణను దయచేయి.
దయచేయి,
ఆర్థిక ఇబ్బందులు తొలగించి సమృద్ధి దయచేయి.
దయచేయి,
అప్పుల ఊబిలో నుండి బయటికి తీసుకొచ్చి నెమ్మది నీవు.
ఇవ్వు తండ్రి,
ఆత్మరక్షణ ఇంకా పొందని వారికి రక్షణ భాగ్యమును ప్రసాదించు.
ప్రసాదించు.
ఎవరికి ఏది న్యాయమో నేను ఇస్తున్నానని సెలవిచ్చిన దేవా, నీ బిడ్డలకు చేయవలసిన న్యాయమును చేసే ఇక్కడి నుంచి నడిపించు.
స్తోత్రం, స్తోత్రం. దేవా
తిరిగి వెళ్ళనై ఉండగా మార్గమందు తోడై ఉండి సురక్షితముగా తమ గృహాలకు చేరు పర్యంతం నీ కాపుదల ప్రసాదించు.
ప్రసాదించు,
అయ్యా, నీ బిడ్డలు చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలందరినీ దీవించు.
దీవించు,
ఆయా ప్రాంతాలు, దూర దూర ప్రాంతాల్లోంచి నీ పాదాల చెంతకు వచ్చిన నీ బిడ్డల్ని కరుణతో జ్ఞాపకం చేసుకుని నీ కృప వారి ఎడల రానిమ్మని, విశ్వాసంతో వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వ్రాసుకొని ప్రార్థించుట ద్వారా గొప్ప విడుదల, గొప్ప స్వస్థత, గొప్ప సమాధానం దయచేయి.
నింపండి, దయచేయి,
తండ్రి సన్నిధి పరిచర్యలు నానాటికి విస్తరింపచేయండి. ఆయా ప్రాంతాల్లో కూటాలు జరుగుతున్నాయి. ఆ ప్రాంతాలన్నిటా నీ బిడ్డల్ని వాడుకో, సేవకుల్ని వాడుకో. ఆ గ్రామాలు, పట్టణాలు, ప్రాంతాలు, ప్రదేశాలు ప్రభావితం అవటానికి సహాయం వచ్చి బిడ్డలందరినీ దీవించమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామమున వేడుచున్నాం తండ్రి.
సహాయము చేయి, దీవించు, చెల్లిస్తు. ఆమేన్,
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం మాకు వచ్చుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరుగా. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించినట్లు మేము క్షమించిన ప్రకారం అపరాధములు నీవు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి, కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము నడిపించును గాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం. జయం. ఆమేన్.
ఆమేన్. చివరిలో ఒక మాట, చివరిలో ఒక మాట, అందరూ కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి.